మరి అట్టివారు విడిపోవుట ఎట్టే సంభవించినది?
గౌరవనీయులు కళాభిమానులు శ్రీతులు జక్కంపూడి రమణ గారు, దేవరవలస వాస్తవ్యులు, ఎల్ఐసి ఏజెంటు గారు సోదరులు అభిమానంతో 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు అందజేస్తున్నాను.
మోదుగులపేట గ్రామ వాస్తవ్యులు రెడ్డ సాంబయ్య గారు మా అన్నయ్య నన్ను ఆశీర్వదించిన నగరాన్ని ప్రోక్షించి ఒక 100 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి వారి కుటుంబానికి అమ్మ పుణ్యవతి పేరెంటాలు కాపాడని కోరుకుంటుంది. ఏ నా కళాభవందనములు. దూడు సూర్యనారాయణ,
కర్లా వాస్తవ్యులు అన్నగారు దూడి సూర్యనారాయణ గారు అభిమానంతో 100 రూపాయలు కానుక ఇచ్చారు.
దూడు సూర్యనారాయణ.
వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సార్ క్షమించాలి, ఇంకా చాలా నాటకం ఉంది, మరి వన్స్ మోర్ దయచేసి వద్దు, ఇంకా చాలా పెద్ద పద్యాలు ఉన్నాయి, పాడతాం.
మరి అట్టివారు విడిపోవటం ఎట్లా సంభవించినది?
ఏమున్నది, అతడు ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో చేరినాడు.
మరి తమరు
నేనేం చేశానో నీకు తెలియదా ఏమిటి?
ఏం చేశారు? ఏం చేశారంటే
చూడు, ఒక వర్షం కురిసిన రాత్రి నిన్ను చూశాను, తొలి చూపులోనే వలచాను, ప్రేమించాను.
రాత్రి అబ్బో
అంతే, ఆ మరుసటి రోజే మీ సానివాడలో ప్రవేశించానుగా. అందువల్ల మా సంబంధ బాంధవ్యాలు పూర్తిగా తప్పిపోయి ఒకరిని ఒకరు మరిచిపోయే వరకు వచ్చినాము.
అయిపోయింది పని.
చూడు, వాసుదేవమూర్తి గారు సంవత్సరం క్రిందట వ్యాపారం అంతయు అతని వశము చేసినారట.
అవునా?
ఈ మధ్య నాకు అతడి జ్ఞప్తికి వచ్చి ఉండనా,
గప్తికి వచ్చిన ఎడలా?
బదులు కొరకు వారిని వీరిని దేవురించి కూర్చుందునా. చూడు, అతడెంత మంచివాడో తెలుసా?
అవునా?
నేనేమడిగినా కాదనడు.
ఆహా,
ఎంత ప్రీతిగా మాట్లాడని చెప్పుదు. నా కష్ట సుఖాలన్నీ అడిగినాడు, తన మంచి చెడ్డలన్నీ నాతో చెప్పినాడు. అంతేకాదు, ఇంటికి తీసుకుని పోయి భోజనము చేసే వరకు విడిచిన వాడు కాదు.
అంతేకాకుండా వారు చాలా మంచివారు కదండి.
అయితే బదులు మాట కదా, వెంటనే తలపెట్టుడు భావ్యము కాదని తలచి రేపు వచ్చేదనని చెప్పి చక్కగా
ఎలాగా వచ్చినారు కదా, రేపు వచ్చేదని మళ్ళీ వచ్చినారు కదా.
ఏమిటో పరధ్యానంలో ఉన్నట్లుగా ఉంది.
ఏమి లేదు కానీ ఒకే ఒక్క మాట అండి, చిన్న మాట అండి.
ఏమిటో
మరి మీరు ఏమనుకోరు కదా? మీరు ఏమనుకోరు కదా?
నేనేం అడగను చెప్పు.
నా కోరిక నెరవేరుస్తారు కదా?
నేనున్నది అందుకేగా.
అవునా? మరి ఒప్పుకుంటారు కదా?
నా బంగారం కాదు, నా బుజ్జివి కాదు.
మంచివారు. విన్నవించుకోనా చిన్ని కోరిక,
ఆహా, విన్నవించుకో.
ఏమండి? విన్నవించుకోనా చిన్ని కోరిక ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక
ఆహా, విన్నవించుకోవే చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో చిన్న కోరిక.
విన్నవించుకోనా చిన్ని కోరిక.
ఆహా,
నల్లని పురులలో తెల్లని సిరిమల్లివై పరిమళాలు సిలుకుతూ నే పరవశించిపోనా.
కోవే చిన్న కోరిక,
ఇన్నాళ్ళు నా మదిలో
చిన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక.
ఏమండి, అతడును ఒక్కసారి మన ఇంటికి తీసుకుని రాగలదు.
ఏమిటో? అదెట్లు?
అదేమట్లా తెల్లబోయినారు?
అవును.
నా నీతికి భంగం రానివ్వను, నన్ను నమ్ముడు.
ఆహా, ఆ సందేహము నాకెన్నడూ లేదు. కానీ అతనిని ఇచ్చటికి రప్పించుట అలవి అయిన కార్యము కానే కాదు.
ఎందుచేతను?
ఎందుచేతంటే మహాపండితుడు కాబట్టి, పరమనైష్ఠికుడు, బహునీతిమంతుడు.
వేషణ కంటనా, విశ్వామిత్రుని కంటనా, విప్రనారాయణ కంటనా,
అయ్యయ్యో చింతామణి, వీటన్నిటికంటే పరస్త్రీ పరాత్మకుడు.
దుష్టశృంగుని కంటే ఎందుకు లెక్కకేకదారములు?
అంతకు మించి
ఇంతులు తారసిల్లి వరకే మీ మగవారు, ఇంతులు తారసిల్లి వరకే పురుషాజ్ఞలు ఎంతలేసి సామంతములాడినన్ బిగివు మాటల పల్కినన్, సామంతములాడినన్ బిగివు మాటల పల్కినన్ ఇంతులు తారసిల్లి వరకే. కామని మణికాంత దృగంచలాగ్ని కలికాలము ఇంచుక పాకిస్తోతినేమి. ఎంతటి పండితుండైనా
ఎంతటి పండితుడైనా
ఎంతటి పండితుండైనా ఇట్టే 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 ఇట్టి కడంగడి వెంట పోలిక ఇంతులు తారసిల్లు వరకే.
చింతామణి, నీవు చెప్పినది వాస్తవమే కావచ్చును, కానీ చూడు, అతని భార్య ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుందండి?
సాక్షాత్తు భూలోక రంభవలే ఉంటుంది. ఏమనుకుంటేవో ఏమో.
వెర్రివాడా, సారలు ఇంట్లోకి వచ్చిన వారు ఎవరి భార్య సక్కనది కాదు, ఒక్క మాటలో చెప్పండి. ఆయన అతని భార్య సంగతికి ఏమి కానీ మీ భార్య సంగతి చెప్పరాదు. మీ భార్య అవునలే, మీరు ఎప్పుడైనా మీ భార్య ముఖము మీరు చూస్తే కదా ఆమె గుణగణాలు ఆమె అందసందాలు మీకు తెలిసేది. మీ భార్య ఎటువంటిదో నేను చెప్తాను వినండి. ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ మీ భార్య. ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ అవయవముల కలిగిన అలరు కొమ్మ. అట్టి భార్యను విడిచి మీరు అకట నేటికి ఏమండి, నేటికి ఎన్ని కొంపలు చచ్చితిరా ఎరుగవకు.
గౌరవనీయులు శ్రీ గుడివాడ నీలకంఠం గారు అభిమానంతో 200 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చింతామణి, నువ్వెవరి మాట వినవు కదా, అయినా నీకెవరు బదులు చెప్పగలరు?
బదులు చెప్పుడుతో పని లేదు. అతడు నేను ఒక్కసారి మంటి తీసుకుని భారం మీది, ఆయనను ఆకర్షించే భారం నాది.
ఆహా.
ఆయనకున్న 4 లక్షలలో సగము మీది, సగము నాది.
నిజంగా? చింతామణి, నా జీవిత సర్వస్వాన్ని నీకేనాడో అంకితం చేశాను. ఇంకా నీది నాదేమిటి? అంత నీకే అంకితం, నీకే అంకితం, అంకితం నీకే అంకితం, జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. కాళిదాసు పదమందు చింపు అపురూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలయు గీతార్థసార నవత, నవ వసంత శోభనామయూఖ లలిత లలిత రాగ చంద్రరేఖ, స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలు అనురాగం పుడుతుంది, స్వరము స్వరము కలయికలు ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలు అనురాగం పుడుతుంది. ఆ అనురాగం ఒక ఆలయమైతే ఆలయ దేవత నీవైతే, ఆలయ దేవత నీవైతే, గానం గాత్రం గీతం భావం సర్వం అంకితం, అంకితం నీకే అంకితం. నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. ఆహా. లోక వినుత జయ దేవ శోక శృంగార రాగదీప భరత శాస్త్ర రమణీయ నాద నవహావ భావ రూప స్వర విలాస హాస చతుర నయన సుమ వికాస వాస సుందర వదన. నింగి నేల కలయికలో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికకు ఒక ప్రణయం పుడుతుంది. నింగి నేల కలయికలో ఒక ప్రళయం పుడుతుంది, ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. ఆ ప్రణయం ఒక గోపురమైతే ఆ గోపుర కలశం నీవైతే, ఆ గోపుర కలశం నీవైతే, పుష్పం పత్రం ధూపం దీపం సర్వం అంకితం, అంకితం నీకే అంకితం. నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా.
లా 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 ప్రియతమా హాయిగా ఆలపించవో.
ఆహా ప్రియతమ హాయిగా ఆలపించవో ప్రియతమ హాయిగా ఆలపించవో.
తొలినాడే నిన్ను చూసి
తొలినాడే నిన్ను చూసి,
అందముగా ఆటలాడి,
తొలినాడే నిన్ను చూసి అందముగా ఆటలాడి,
నీవు నేను జంటగాను, నీవు నేను జంటగాను. యతమా హాయిగా.
ఆహా అబ్బా ప్రియతమా హాయిగా ఆలపించబోయ్. మీ అమ్మ వస్తుందా? అబ్బో సరే, మీ అమ్మకి ఏదో ఒకటి చెప్పేసి పంపించేసి మళ్ళా వచ్చేసి ఇక్కడే ఉంటాను. ఓయి బ్రహ్మదేవుడా, ఓయి బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఇంత బుద్ధైనదేమయ్యా? దివ్య స్థలంగకు తిరుపతి కొండను, దివ్య స్థలంగకు తిరుపతి కొండను కోతి మోకను బాగు కొలిపినావు. తత హంసతూలికా తల్పంబునందున చెడు నల్లులను సృష్టి చేసినావు. ప్రీతి నింపెడు, ప్రీతి నింపెడు గులాబీ చెట్టున గుప్పాడి మిల్చెడి మిండ్లు సృజించినావు. ఆ ప్రభువుల మందిర ప్రాంగణందుల, ప్రభువుల మందిర ప్రాంగణందుల మూర్ఖవే గృహస్థులను కల్పించినావు. సౌఖ్యములు కాకరములైన సానియుల, సౌఖ్యములు కాకరములైన సానియిండ్ల విటుల నెత్తురు పీల్చడి వేశ్యమాతలను మహాపిశాచముల గావించినావు గదరా వృధాగాను. సౌఖ్యములు కాకరములైన సానియిండ్ల విటుల నెత్తురు పీల్చడి వేశ్యమాతలను మహాపిశాచముల గావించినావు గదరా వృధగాను. నీ తెలివి కాలిపోను. ఆ.